భువనగిరి పార్లమెంటు గడ్డ మీద యుద్ధమై కదిలిండు మన అన్న జాంగిరన్న, కదిలిండు మన అన్న జాంగిరన్న. భువనగిరి పార్లమెంటు ప్రతి పల్లెకు సేవకుడిలా వస్తుండు మన అన్న జాంగిరన్న, వస్తుండు మన అన్న జాంగిరన్న. పాడి పంటవు, ప్రజల కంటి పాపవు, ఎర్ర జెండ బిడ్డవు, వెలిగేటి పొద్దువు, ఏదో నీ అండవు, ముని పంపుల బిడ్డవు, జనమంద.
సిపిఎం పార్టీ గెలిస్తే ఏం చేస్తుంది? ఏం చేస్తుంది సిపిఎం గెలిస్తే? ఈ ప్రాంతంలో భువనగిరి నియోజకవర్గ ప్రాంతంలో అత్యంత కీలకమైనటువంటి సమస్య సాగునీటి సమస్య, కీలకమైనటువంటి సమస్య. నీళ్లుంటేనే అభివృద్ధి, నీళ్లుంటేనే బతుకు, నీళ్లుంటేనే జీవనము. అందుకే నీటి సమస్యపైనే సిపిఎం పార్టీ పోరాడుతుంది, సాధిస్తుంది. అలాగే విద్య ప్రజలకు అందుబాటులో లేదు. విద్య జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పీజీ లేదు. పీజీ కోసం హైదరాబాద్ పోవాల్సి వస్తుంది, ఇంజనీరింగ్ కోసం హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. ప్రజలందరికీ, విద్యార్థులందరికీ విద్యను అందుబాటులో తీసుకురావడం కోసం సిపిఎం పార్టీ ప్రయత్నం చేస్తుంది, కృషి చేస్తుంది. వైద్యం విషయంలో కూడా సరిగ్గా ఊడగా కడుపు వస్తే మన పట్టణం పోవాల్సి వస్తుంది, వైద్యం అందుబాటులో ఉండట్లేదు. అందుకే ప్రతి మండల కేంద్రంలో ముగ్గురు ఎంబీబీఎస్ డాక్టర్లతోటి వైద్య సేవలు అందించడం కోసం సిపిఎం పార్టీ సిద్ధంగా ఉన్నది. అన్ని మండల కేంద్రాల్లో వంద పడకల ఆసుపత్రుల నిర్మాణం కోసం సిపిఎం పార్టీ మన మేనిఫెస్టోలో ప్రకటించింది. అందుకే మేము చెప్తున్నాం, మౌలిక రంగాలని, మౌలికమైనటువంటి సమస్యల విషయంలో సిపిఎం పార్టీ మేము పోరాడి సాధించడానికి అవకాశం ఉంది కాబట్టి సిపిఎంకే ఓటు వేయని చెప్పని ప్రజలకు చెప్తా ఉన్నాం. ఓటు అడిగే హక్కు సిపిఎం పార్టీకి ఉన్నది. అందుకే ప్రజలారా, ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా ఆలోచన చేయండి. నమూనా బ్యాలెట్లో సీరియల్ నెంబర్ ఐదులో నా గుర్తున్నది, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు. ఈ గుర్తు ఎలాంటి గుర్తో తెలుసా? చాలా పవిత్రమైనటువంటి గుర్తు. ఈ గుర్తు చూడగానే కళ్ళకు అద్దుకుంటారు కూలోళ్ళు, పేదలు, రైతాంగం కూడా. అంత పవిత్రమైనటువంటి గుర్తు. ఈ గుర్తు వీరనారీమణి మా అమ్మ మల్లు స్వరాజ్యం గారి గుర్తు కదా ఈ గుర్తు. ఈ గుర్తు చాకలి ఐలమ్మ గారి గుర్తు కదా. ఈ గుర్తు తెలంగాణ తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య గారి గుర్తు కదా ఈ గుర్తు.
Telangana సాయుధ రైతాంగ పోరాట యోధుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు పట్టినటువంటి గుర్తు కదా ఈ గుర్తు. అలాంటి ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి గుర్తుపై నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. కాబట్టి ఈ ఎన్నికల్లో సుత్తీకుడు నక్షత్రాన్ని గెలిపించుకుందాం. ఆరు నూరైనా మన ఎన్నికల్లో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఈ రెండు రోజులు కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈ రెండు రోజులు కంటికి రెప్పలాగా మన ప్రజల్ని కాపాడుకొని మంచి ఓటింగ్ తెచ్చి ఈ గ్రామంలో మెజార్టీ ఓట్లను తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా మీరందరూ కూడా కృషి చేస్తారని చెప్పని భావిస్తూ ఒక్కసారి నాతో పాటు గొంతు కప్పి నినాదం ఇయ్యాలి. మన ఓటు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే. ఓడించండి ఎన్నికల్లో రంగులు మార్చే రాజకీయ నాయకులను, ఓడించండి అన్నదమ్ములాగా కలిసి ఉంటున్నటువంటి ప్రజల మధ్య కులాల పేరుతో మతాల పేరుతో తగాదాలు పెడుతున్నటువంటి మతం మాదిరను. మన ఓటు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే. ధన్యవాదాలు, ధన్యవాదాలు.